Hello viewers, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పల్లీ లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇందులో చిన్న ట్రిక్ ఉంది. ఆ ట్రిక్ కనుక మనం ఫాలో అయితే మనకి పల్లి ఉండలు అనేవి చాలా క్రిస్పీగా పంటికి అస్సలు అంటుకోకుండా చాలా బాగా వస్తుందన్నమాట. మరి అది ఎలాగనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలు నేను తీసుకున్నాను. సో మీరు ఒక కప్పు తీసుకోవచ్చు, లేదంటే రెండు కప్పులైనా తీసేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మంచిగా వేయించుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేయించుకోవడంలోనే ఉంటుందండి టేస్టు. పల్లీలు అనేవి మంచిగా లో ఫ్లేమ్లోన వేయించుకుంటే చక్కగా మనకి లడ్డూలు కూడా టేస్టీగా వస్తాయన్నమాట. సో ఈ విధంగా వేయించుకున్న పల్లీల్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి వేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఇలా కంప్లీట్గా చల్లారాక ఇలా చేత్తో నలిపితే పైనున్న పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పొట్టు మొత్తం కూడా ఇలా చేత్తో నలుపుకుంటూ పల్లీలన్నింటినీ కూడా ఈ విధంగా తీసి పెట్టేసుకోవాలి. చూసారు కదా. సో టైం ఉంటే మొత్తం కూడా తీసుకోండి, నాకు అక్కడక్కడ ఉన్నాయి కదా, సో టైం లేకపోవడంతో అలా చేస్తాను అనమాట. నెక్స్ట్ పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అదే కడాయిని మళ్ళీ పెట్టుకొని నేనైతే హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పుకి హాఫ్ కప్ అయితే సరిపోతుంది. వాటర్ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటే పాకం అనేది తొందరగా వస్తుందన్నమాట. వాటర్ ఎక్కువ ఎప్పుడు వేసుకోవాలి అంటే బెల్లం సిరప్ మనము స్ట్రైనర్తో వడకట్టుకుంటాం కదా, బెల్లంలో ఎలాంటి ఇసుక నలకలు ఉంటే పోతాయి కదా. అలా చేయాలనుకుంటే నేను వేసినంత వాటర్ అయితే వేసుకోండి, కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి, పాకం రావటానికి టైం అయితే పడుతుందన్నమాట. సో ఇలా బెల్లం ఒకసారి ఇలా కరిగిపోయిన తర్వాత దీన్ని వడకట్టి తీసుకోండి. వడకట్టుకున్నాక అదే ప్యాన్ని నీట్గా వాష్ చేసేసుకొని వడకట్టుకున్న బెల్లం సిరప్ని ఇప్పుడు ఆ ప్యాన్లోకి వేసేయాలన్నమాట. సో బెల్లం సిరప్ ఒకసారి ఇలా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా దీన్ని గరిటెతో పాకం వచ్చేటట్టుగా ఇలా కొంచెం మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇక్కడ ఒక టూ మినిట్స్ పాటు ఇలా చేస్తుంటే కొంచెం పాకం దగ్గర పడుతుంది. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. పాకం ఇప్పుడు చూద్దామండి. కొంచెం వాటర్ తీసుకొని బౌల్లోకి ఈ విధంగా పాకం వేసుకుంటూ చూసుకుంటే చేతికి అతుక్కోకుండా చాలా చక్కగా వచ్చిందంటే పాకం వచ్చేటట్టు. సో ఇప్పుడైతే మనకి పాకం అంతగా రాలేదు. సో అలా అని చెప్పేసి నేను ఇంకొక రెండు నిమిషాల పాటు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకుంటే పాకం చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేద్దాము పాకం వచ్చిందో లేదో.
ఇలా వాటర్లో వేసి చేత్తో ఇలా దగ్గరగా పట్టుకోవాలన్నమాట. సో దీని సౌండ్ చూసారా? సో టంగ్ అని సౌండ్ వచ్చిందంటే మనకి ఎగ్జాక్ట్గా కరెక్ట్ పాకం వచ్చేటట్టు మనం ఉండ తినేటప్పుడు పంటికి తగులుకోకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం పల్లీలని పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, పల్లీలన్నింటినీ కూడా పాకంలోకి వేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేసేసుకోండి. వెంట వెంటనే మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోండి. సో ఇలా పెట్టుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ వేయాలనుకుంటే మంచి ఫ్లేవర్ కోసం వేస్తారు, ఒక స్పూన్ నెయ్యి వేయాలనుకున్నా వేస్తారు. సో ఇలాచీ పౌడరు, నెయ్యి ఏవి కూడా నేను వేయట్లేదు, స్కిప్ చేస్తానన్నమాట. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఇప్పుడు ప్లేట్కి అయితే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న ప్లేట్లోకి ఇప్పుడు మనం మిక్స్ చేసేసుకున్న ఈ పల్లి మిశ్రమాన్ని వేసేద్దాము. ఈ విధంగా మొత్తం వేసుకొని ఇవి చల్లారకుండానే చేత్తో చుట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఫస్ట్ చెయ్యి అనమాట వాటర్లో పెట్టుకోండి. పెట్టుకొని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకుని చుట్టుకుంటే మనకి చేయి అనేది కాలదనమాట. బాగా వేడిగా ఉంటుంది కదా, ఆయిల్ పెట్టినా సరే మన చేయి అనేది బాగా కాలుతుంది. వాటర్లో చేయిని ముంచుకొని ఇప్పుడు ఇలా ఉండల్లా చుట్టుకుంటేనే మన చేయి కాలుకోకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ షేప్ని తొందర తొందరగా వేడివేడిగా ఉండేటప్పుడే షేప్ చేసుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత రౌండ్గా చుట్టుకొని మనం తీసుకోవటమే. మీకు ఎంత సైజులో ఉండలు కావాలంటే అంత సైజులో ఉండలు చుట్టేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటు ఉంటాయి. చాలా హెల్దీ అండి. రోజుకొక లడ్డు ఇలా తిన్నారంటే చాలా మంచిదన్నమాట. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇది తినొచ్చు. సో చూసారు కదా మరి పల్లి ఉండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. సో సేమ్ ప్రాసెస్ పల్లి చిక్కీ కూడా చేసుకోవచ్చు. సో అది ఎలాననేది నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకోండి.